హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ మసాలా కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం గుత్తి వంకాయగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా లావుగా తరుక్కుని మిక్సీ జార్లో తీసుకుని దాంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్క, జీలకర్ర, 2 స్పూన్లు కారం, ఉప్పు, అలాగే 2-3 స్పూన్లు గరం మసాలా వేసుకుని రివైండ్ చేసుకోవాలండి. మిక్సీని రివైండ్లో తిప్పుకుని మిక్సీ వేసుకుంటేనే ఇలా మీకు బాగా మెత్తగా కాకుండా బాగా అలా అని పలుకుగా రాకుండా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వంకాయ ముక్కల్ని ఒక గిన్నె తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసుకుని 4 చీలికల కింద కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని ఈ వంకాయలో పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులోనే కొద్దిగా నూనె పోసుకుని ఒక్కొక్కటి పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది ఇలా పెట్టుకుంటే. మనకు మిగిలిపోయిన స్టఫ్ కూడా పైన వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలండి. అప్పుడైతేనే మాడకుండా ముక్క విరగకుండా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా అయిపోతుంది. చూసారా, ఇలాగా గెరిట అనేది ఫోక్ స్పూన్తో కానీ లేదా షార్ప్ గరిటతో కానీ తీసుకుని మనం ఫ్లిప్ చేసుకుంటే రెండు వైపులా బాగుంటుంది. మనం ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి ఏమీ ఎక్స్ట్రా కూడా యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకుని మనకు అడుగు అంటే దాకా కలితిప్పుకుని పెట్టుకుంటే ఉడికిపోయినట్టే అండి. ఉల్లిపాయ అడుగు అంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. మంచి స్మెల్ వస్తుంది మీరు చేసేటప్పుడు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thanks for watching అండి.